హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా ఛానల్ వీడియో చూస్తున్నట్లయితే నా పేరైతే జమీల్ అండి. నా ఛానల్ నేమ్ వచ్చి Ismart Jameela channel. So 1.5 year back నుంచి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసి అయితే రన్ చేస్తూ ఉన్నాను. ప్లీజ్ వీడియో చూస్తున్న కొత్తగా చూస్తుంటే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. నాకున్నటువంటి సబ్స్క్రైబర్స్లో ఒకళ్ళైతే నాకైతే కామెంట్ పెట్టారు. అదేంటంటే, సిస్టర్ మీ ఇంట్లో కిడ్నీ పేషెంట్ ఉన్నారు కదా, సో తన గురించి ఒక వీడియో చేయండి అని అన్నారనమాట. అంటే అసలు ఎలా వచ్చింది, సో వచ్చినప్పుడు మేము అసలు మాకు ఎలా తెలిసింది, ఎలాంటి ట్యాబ్లెట్స్ యూస్ చేస్తున్నాము, అసలు డైట్ ఎలా ఫాలో అవుతున్నాము, అసలు ఎలా సర్వైవ్ అవుతున్నారు అని అయితే ఒక వీడియో చేయమన్నారనమాట. సో కాబట్టి నేనైతే మీ ముందుకు వచ్చానండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ని సబ్ చేసుకుని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా మామయ్య గారికి అయితే ఎప్పుడు డైలీ చెకప్కి వెళ్తూ ఉండేవారు అనమాట. అంటే ఇంకా తనకి, నాకు మ్యారేజ్ అయ్యి ఇప్పుడు 15 ఇయర్స్. సో నేను వచ్చిన దగ్గర నుంచి కూడా మామయ్యకి ఎటువంటి హెల్త్ ఇష్యూ అయితే లేదనమాట. షుగర్ కానీ బీపీ కానీ అసలు ఏం లేదండి. పూర్వకాలంలో వాళ్ళు తిన్నటువంటి ఫుడ్ కానీ వాళ్ళు చేసినటువంటి పనుల వల్ల వాళ్ళ శరీరం అనేది గట్టిపడిపోయి, సో ఇప్పటికీ మా మామయ్య గారు అయితే కర్రోళ్ళు అనమాట. అది ఎలా వచ్చిందా ఏంటనంటే, సో 4 ఇయర్స్ బ్యాక్ తనకైతే మోకాలు నొప్పి వచ్చినా, కాలు చెయ్యి నొప్పి వచ్చిన, మెడ నొప్పి వచ్చిన ఫ్రెండ్స్ తణుకు హాస్పిటల్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఇంకా డాక్టర్ ఏం చేశారంటే, అది పెయిన్ కిల్లర్స్ ఏం కాదండి, ఇచ్చినటువంటి డైరెక్ట్ అయితే మనకి పెయిన్ కిల్లర్స్ అనేది దాని మీద ఉండట్లేదు, బట్ పెయిన్ తగ్గడానికి మాత్రం ఇచ్చేవారు అనమాట తను. దానికి తోడు మళ్ళీ ఒకటి యాంటీబయాటిక్ ఇచ్చేవారు అనమాట. మా అలాగే వేసేసుకునేవారు. అలాగే బయట షాప్స్లో కూడా తెచ్చుకొని వేసేసుకునేవారు. అంటే చెయ్యి నొప్పి వచ్చినా, సట్ట నొప్పి వచ్చినా పొలం పని చేస్తూ ఉంటారు కదండి, ఆ విధంగా ఎక్కువ ట్యాబ్లెట్స్ అయితే మింగేశారనమాట. సో అంతవరకు బాగానే ఉంది. మా అత్తయ్య గారు అయితే ఎప్పుడైతే చనిపోయారో, మా అత్తయ్య గారు చనిపోయినటువంటి నెక్స్ట్ మంత్ నుంచి కూడా మా అయ్య గారికి అయితే హెల్త్ బాగాలేకుండా వచ్చేసింది అనమాట. అప్పటిదాకా షుగర్ లేదు, బీపీ లేదు, ఏమీ లేదు ఫ్రెండ్స్. మా అత్తమ్మ ఎప్పుడైతే చనిపోయిందో, చనిపోయినటువంటి నెక్స్ట్ మంత్ నుంచి కూడా మా అయ్యకి కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అవ్వడం, తల తిరుగుతూ ఉంది అనడం, నెక్స్ట్ అయితే నాకు తల బాధ వచ్చేస్తుంది అనడం, ఆ విధంగా మమ్మల్ని కూడా చాలా సఫర్ చేశారనమాట. సో హాస్పిటల్కి తీసుకెళ్ళాము, చెకప్ చేయించాము. ఓకే, షుగర్ అయితే అటాక్ అయిందన్నారు. ఓకే, షుగర్కి మెడిసిన్ వాడుతున్నాము, డైట్ ఫాలో అయ్యామన్నమాట. సో ఇంకా తను అత్తమ్మ లేకపోయేసరికి బాగా చాలా సఫర్ అయిపోయారనమాట. సో మెంటల్గా అందులోనూ ఇద్దరు కూర్చొని ఉంటే ఫ్రెండ్స్, ఎంతైనా 60+ వచ్చేసినాయి అంటే ఇద్దరు ఒకరికొకరు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే బాగుంటుంది కదా. దేనికైనా నాకున్నటువంటి ఒక అనుభవం అంటే, నేనేం పెద్ద డాక్టర్ని ఏం కాదు, అలాగని చెప్పి నేనేమి అన్నీ తెలిసిందని ఏం కాదండి. అంటే ప్రస్తుతానికైతే మా ఇంట్లో ఇద్దరు కిడ్నీ పేషెంట్స్ అనమాట, మా ఆడపడుచు అలాగే మా మామయ్య గారు. వాళ్ళని చూసి వాళ్ళని బట్టి చెప్తున్నాను నేను. నిజంగా ఫ్రెండ్స్, మనము తినేటువంటి ఫుడ్లు ఏం కాదండి, మనకు మెంటల్గా డిస్టర్బ్ అవ్వడం, నెక్స్ట్ ఏదైనా చిన్న ఇష్యూ వచ్చిందంటే త్వరగా హాస్పిటల్కి వెళ్ళకపోవడం, ఈ విధంగా అయితే మనకి సిచ్యువేషన్స్ అయితే చాలా ఎలబరేట్ అయిపోతున్నాయి అనమాట. కాబట్టి సో చిన్న హెల్త్ ఇష్యూ ఉన్నా ఈ రోజుల్లో వెళ్ళిపోవడం చాలా బెటర్ అనమాట హాస్పిటల్కి. ఆ విధంగా మావయ్య గారు అలాగే పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల మాకు తెలిసిందంటే 1.5 ఇయర్ తర్వాత, I mean అత్తమ్మ చనిపోయాక 1 మంత్కి షుగర్ అటాక్ అయింది. నెక్స్ట్ అయితే మెడిసిన్ వాడుతూ ఉన్నాము. ఆ తర్వాత అయితే మావయ్య గారికి బాగా సట్టలు లాగుతూ ఉన్నాయన్నమాట. 2 సట్టలు లాగాయి ఫ్రెండ్స్. మామూలుగా ఏదైనా హెల్త్ మీన్ పని చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా సట్ట లాగుతూ ఉందంటే ఒకటైతే అనుకోవచ్చు, 2 లాగాయి అనమాట. సో మా హస్బెండ్ హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్ చేస్తే 70% అయితే 2 పోయినాయి అన్నారు. సో 30% ఉంది, దాన్ని మీరు ఇంకా మెడిసిన్ అలాగే డైట్ ఫాలో చేయించేసి అయితే తీసుకురావాలని అని చెప్పారనమాట. దాన్ని క్యూర్ చేయడానికి అయితే ఉండదు, కానీ మనకి రీప్లాంటేషన్ ఉంటుందండి, బట్ మనం సరిపోమన్నమాట. అందులోనే తనకి 60+, I mean nearly 70లో ఉన్నారనమాట. కాబట్టి మనం ఏం చేసినా పని అవ్వదు. సో ఇలా మీరు ఆ 30%ని కాపాడుకుంటూ రావాలన్నారు. మెడిసిన్ రాసిచ్చారు. వాటర్ తక్కువ తీసుకోమన్నారు. అలాగే మనకి ప్రోటీన్స్ ఉన్నటువంటి ఫుడ్ ఏది కూడా తీసుకోవద్దన్నారు. ఆకుకూరలు కానీ, నెక్స్ట్ పప్పులు కానీ, ఒక విధంగా చెప్పాలనుకుంటే కార్బోహైడ్రేట్స్ కూడా దగ్గరికి రానియద్దన్నారు. బట్ పెద్దవాళ్ళు అన్నం తినకుండా ఉండలేరు కదా ఫ్రెండ్స్, కాబట్టి తనకైతే కొంచెం రైస్ పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు, కొన్నిసార్లు టిఫిన్ వేస్తూ ఉంటాను అనమాట. ఆ టిఫిన్లో కూడా కార్బోహైడ్రేట్స్ లేనటువంటి టిఫిన్. మనకి కార్బోహైడ్రేట్స్ అనేవి మనకి తెల్లగా కనిపించే పదార్థాలు అన్నిటిలోనూ కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి. I mean రైస్లో ఉంటాయి, తెల్ల ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, గోధుమ రవ్వ, సో అందులో ఉంటాయి. నెక్స్ట్ వచ్చి మినపప్పులు కూడా తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్ కార్బోహైడ్రేట్స్, బట్ మినపప్పు తీసుకోవచ్చు అనమాట. ఓకే, మనం ఇడ్లీ కూడా తగ్గించాలి, దోశలు తగ్గించాలి, ఎందుకంటే ఇందులోనే అన్నిటిలోనే రైస్ యూస్ చేస్తాము. ఇంకా ప్రోటీన్స్ దగ్గరికి వస్తే మనకి ఎన్వి ఏది తినకూడదు, ఎగ్ తినకూడదు. నెక్స్ట్ అయితే ఆకుకూరలు కూడా పార వంచి పెట్టాలన్నమాట. I mean 2-3 సార్లు ఉడికించేసి వాటర్ వంచేసి పెట్టాలి. ఆ విధంగా అయితే మామయ్య గారికి దుంపల కూరలు పెట్టలేదు, ఇంకా టొమాటో వేసేదాన్ని కాదు. అలాగే 1.5 ఇయర్ నుంచి ఇలాగ డైట్ చేయిస్తూ మెడిసిన్ యూస్ చేస్తూ తీసుకొచ్చామండి. ఇప్పటికైతే మామయ్య గారికి కిడ్నీ ఎఫెక్ట్ అయ్యి 1.5 ఇయర్ అవుతుంది అనమాట. అత్తమ్మ చనిపోయి 1.5 ఇయర్ అవుతుంది. సో హెల్త్ ఇది అయితే బాగానే ఉంది. మొన్న ఈ మధ్యన ఒక 3 మంత్స్ బ్యాక్ అంటే నవంబర్ 1 పెన్షన్ తీసుకున్నారు. ఆ తర్వాత హెల్త్ బాగాలేకుండా వచ్చేసింది. ఏంటని హాస్పిటల్కి వెళ్తే వాటర్ ఎక్కువ తీసేసుకున్నారు, నీరు పట్టేస్తున్నారు. ఓకే, ఒక 10 డేస్ హాస్పిటల్లో ఉన్నారనమాట. సో అప్పుడు కొంచెము తనకి ప్లేట్లెట్స్ కూడా డౌన్ అయినాయి. సో నిజంగా అండి మా హస్బెండ్ అసలు నిజంగా భూదేవికున్నంత ఓపిక అయితే తనకైతే ఉందన్నమాట. సో వాళ్ళ మమ్మీని ఎంత బాగా చూసుకున్నారు చనిపోకముందు. సో వాళ్ళ డాడీ కోసం కూడా తనకు వచ్చినటువంటి జాబ్స్ కూడా సాక్రిఫైస్ చేసేసి తన వాళ్ళ డాడీ దగ్గరే ఉన్నారనమాట. అంతే కదా ఫ్రెండ్స్, మరి తండ్రి తల్లి అసలు కోల్పోతే తెచ్చుకోలేము కదా. సో ఆ విధంగా అయితే మా హస్బెండ్ అసలు నిజంగా చాలా కంటికి రెప్పలా చూసుకుంటూ వచ్చారు. సో అదేవిధంగా నన్ను చక్కగా చూసుకుంటారండి. ఒక వైఫ్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. అలాగే మా పిల్లల్ని కానీ నన్ను కానీ చాలా బాగా చూసుకుంటారనమాట.
మా మామయ్య గారికి ఒక్క కొడుకే, అలాగే ఐదుగురు కూతుళ్ళు అనమాట. సో ఐదుగురు కూతుళ్ళు ఇంకొక అమ్మాయికి కూడా కిడ్నీ అనేది ఎఫెక్ట్ అయిందండి. సో ఆవిడ వీడియో కూడా నేను మళ్ళీ ఒకసారి చేసి అయితే మీకు పెడతాను, అసలు ఆవిడకి ఎలా వచ్చినాయి సిమ్టమ్స్, అసలు ఏమి యూస్ చేస్తున్నాము ఏంటని అనేది. మామయ్య గారికి 70% పోయినా అండి మేము డయాలసిస్ అయితే యూస్ చేయలేదు. డాక్టర్స్ అన్నారనమాట కెరటిన్ లెవెల్స్ కానీ పెరిగితే డయాలసిస్ చేయాలని అన్నారు. బట్ తనకి పెరగకుండా ఫ్రెండ్స్ నేను మా హస్బెండ్ మాట్లాడుకొని ఒక 10 డేస్ అయితే చాలా బాగా పత్యం పెట్టామండి. అంటే మనకి పంచదార లేకుండా ఒట్టి టీ డికాషన్ ఉంటుంది కదండి, పాలు కూడా లేకుండా, సో టీ డికాషన్లోనే నిమ్మకాయ పిండేసి ఇచ్చేవాళ్ళం అనమాట. మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా అలా ఒక 10 డేస్ ఇచ్చామన్నమాట. కెరటిన్ లెవెల్స్ చాలా బాగా తగ్గినాయి. సో మేము ఇచ్చినటువంటి ఆ డైట్ కూడా మీకు ఒక వీడియో అయితే చేసి పెడతాను ఫ్రెండ్స్, నేను ఏమేమి పెట్టాను ఏంటని అనేది కూడా. ఓకేనండి. ఓకే, ఇదండి మా మామయ్య గారి హెల్త్ ఇష్యూ. సో తనకి 1.5 ఇయర్ నుంచి కూడా కిడ్నీ బాగోలేకపోయినా సరే, సో మేము పెట్టినటువంటి డైట్ అలాగే డాక్టర్స్ రాసినటువంటి మెడిసిన్ రెగ్యులర్గా యూస్ చేస్తూ, ఓకే, చిన్న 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 ట్రిక్స్ ఫాలో అవుతూ, చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మా ఆయన అయితే ఇంతవరకు అయితే తీసుకొచ్చామండి. సో మీ ఆదరాభిమానాలు ఈ వీడియోకి ఉంటాయి అనుకుంటున్నాను. అలాగే మా ఆడపడుచుకు కూడా అలాగే ఉందన్నాను కదా, సో తన సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి, తనకి ఏమి మెడిసిన్ యూస్ చేస్తున్నాము అనేది ఇంకొక వీడియో అయితే చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఏదైనా హెల్త్ చిన్న ఇష్యూ బాగాలేకపోతే అసలు చాలామంది చాలా మానసికంగా బాధపడిపోతారనమాట. అసలు మనకి ఆ భయం అనేది మనిషిని చాలా భయభ్రాంతులు చేసేస్తుందండి. ముందు మనం అసలు భయపడకూడదు అనమాట. సో దేనికైనా సరే ధైర్యంగా ఉండంటే మానసిక ధైర్యమే మనకి నిజంగా చాలా ధైర్యాన్ని ఇస్తుందండి. మనం మెంటల్గా ధైర్యాన్ని కోల్పోయామంటే మన బాడీని కూడా అది నిజంగా చాలా కృంగతీస్తుంది అనమాట. కానీ చెప్పడానికి తేలిగ్గానే ఉంటుందండి, బట్ పాటించడం చాలా కష్టం అనమాట. బట్ ఏదేమైనా సరే మన ఆరోగ్యం బాగుండాలనుకుంటే మనం మాత్రం అసలు ధైర్యాన్ని ఎందులోనూ కోల్పోకూడదండి. అది మాత్రం నేను నేర్చుకున్నటువంటి పాఠం అన్నమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, నాకు మ్యారేజ్ అయ్యి ఒక 15 ఇయర్స్ అవుతున్నా సరే అసలు నిజంగా మా అత్తగారింట్లో ఎన్నో చూశాను, ఎన్నో నేర్చుకున్నాను, ఎన్నో అనుభవాలు పొందాను అనమాట. సో అదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇవైతే ఫాలో అవ్వండి. మరి ఇంకేదైనా డౌట్ ఉంటే మీరు నాకైతే కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి, నేనైతే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఓకేనండి. సో ఓకేనండి, బాయ్, ఉంటానండి. గుడ్.